హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాటి వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే, చూసారు కదా చింత చిగురు ఎలా ఉందో. నేను ఇంతకుముందు ఇది లైవ్లో చూపించాను. అలాగే ఇది తెంపడానికి వెళ్ళాము. అలాగే ఫస్ట్ టైం నేను మా చేనులో ఇయర్ స్టార్ట్ చేస్తున్నాము పని, అందుకని పత్తి కట్టె కాలబెట్టడానికి వెళ్ళామండి. దానికోసమని చిన్న వ్లాగ్ తీశాను నేను, మీతో షేర్ చేసుకుందామని. ఇంటి దగ్గర ఆ పనులన్నీ చేసుకొని అలాగే పిల్లలకి తినబెట్టి లైవ్ చేసి, లైవ్ అయిపోయిన తర్వాతకి నేను తినేసి, తిన్నాక ఈవినింగ్ 3:30-4 అలా అయిపోయింది టైము. ఆ టైంకి మేము ఇంటికాంచి బయలుదేరాము. ఇంటికాంచి బయలుదేరి చేనుకాడికి వెళ్ళిపోయామండి. నాకు అసలు చెప్పాలి అంటే టైం అస్సలు సరిపోదండి. అందుకనే ఈ వీడియో నేను ఎప్పుడో తీశాను, బట్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా లైవ్కి వచ్చినా, అలాగే నా ఛానల్ ఈ వీడియోస్కి వచ్చినా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలా చేను కాడికి వచ్చేసాం. మా మిన్నుగాడైతే మెయిన్గా చింత చిగురు కోసమే వచ్చిందండి. తనకి చింత చిగురు కర్రీ అంటే చాలా ఇష్టం. ప్లేన్దే చింత చిగురు వేపాలి, వేపితే ఇష్టం తనకి. వట్టి చేపలు నచ్చవు, అలాగే పప్పులో వేయడం కూడా నచ్చదు తనకి. వాటికినే వేపిస్తే తింటుంది. రాగానే చింత చిగురు చూపిస్తుంది, వెళ్ళేటప్పుడు తీసుకెళ్దామని చెప్పాను. చెప్పి మేము ఇంకా ఎంట్రీ కాలేదు, మా చిన్న స్టార్ట్ చేశాడు పనిగా. మధ్యలో రేగు తుప్పలు ఉంటాయండి, పత్తి చేను కదా ఇది. మేము ఇంకా ఈ పొరక అనేది కాలబెట్టలే. అలాగే కంది మండలు కూడా అలాగే ఉండిపోయాయండి. కంది మండలు కందులు కొట్టినాం, ఆడ సైడ్కి వేసేసాం, అవి కూడా అలానే ఉండిపోయాయి. ఇప్పుడు కంది పొరక, పత్తి పొరక, అలాగే రేగు తుప్పలు కూడా కొట్టి వాటిని కూడా అందులోకి వేసేసి తగలెట్టేస్తాం మొత్తం. ఇక మేము దాదాపుగా అందరికంటే మేము కొద్దిగా లేటుగానే చేస్తామండి. ఎందుకంటే ముందు మనకంటే ముందు వేసిన వాళ్ళని చూసి వాళ్ళు ఎలా చేస్తారు ఏందనేది చూసుకుంటూ మేము వర్క్ చేసుకుంటాము. ఇక పక్కవారు అనుకుంటారు కదా వీళ్ళు పని చేయరు ఇది అది అని. ఇక విలేజ్లో మాటలు వస్తూనే ఉంటాయి, అంటూనే ఉంటారండి. మా పని ఏదో మాకు తెలుసు, మేము ఎలా కష్టపడతామో ఏం చేస్తామనేది మాకు తెలుసు. కొద్దిగా బాగుంటే ఓర్వని వాళ్ళు ఉంటారు, అలాగే బాధపడుతుంటే నవ్వే వాళ్ళు ఉంటారు. మేము ఎవరి పట్టించుకోము, మా పని ఏదో మేము చేసుకుంటాము. మేమిద్దరం మాకు చాతనైనంత వరకే చేసుకుంటామండి. హార్డ్ వర్క్ మాత్రం బాగా హార్డ్ వర్క్ చేయలేము మేము, ఎందుకంటే హెల్త్ కూడా మాకు ఇంపార్టెంట్. ఇద్దరిట్లలో హెల్త్ ఎవరికి ఖరాబ్ అయినా కానీ మాకంటూ మేమిద్దరమే, ఎవరు లేరు మాకు సపోర్ట్ చేయడానికి. కాబట్టి మేము హెల్త్ కాపాడుకుంటూ పని చేసుకుంటూ అలాగే మిగిలిన పనిలోకి కూడా మేము అటెండ్ అవుతాము. అందుకనే మాకు బయటి పనుల వల్ల కొద్దిగా పని లేట్ అయిపోయింది పత్తి దగ్గర. పోయిన ఇయర్ నేను ఏం వర్క్ చేయలేదండి, ఎందుకంటే జున్ను పాప చిన్న పాప కాబట్టి నేను వెళ్ళలేదు. పాపం మా చిన్న ఒక్కడికే పని, అతనికి అది కాలేదు, చాలా ఇబ్బంది పడ్డాడు. గడ్డిలోనే పోయింది పంట అంతా, చాలా నష్టపోయాం పోయిన ఇయరు. ఈసారి ఇదే ఫస్ట్ వీడియో అండి. నేను వెళ్ళి వర్క్ చేసే ప్రతి ఒక్క వీడియో మీతో షేర్ చేసుకుంటాను ఇప్పటి నుండి. ఈ వీడియో నుండి స్టార్ట్ అండి. నాకు సపోర్ట్ చేయండి, మా ఇద్దరికి సపోర్ట్ చేయండి. తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాము, చెప్తాము. ఇది స్టార్టింగ్ వీడియో. ఫస్ట్ ఫస్ట్ కట్టే దగ్గరికి వేసేసి తగలబెట్టేస్తున్నాం, అందుకనే షేర్ చేసుకుందామని చిన్నగా వ్లాగ్ తీశాను. ఇలా సైడ్లోకి ఒడ్లకి ఉన్న కట్టెలు అలాగే రేగు తుప్పలు ఉండి వాటిని అంతా ఒక దగ్గర కుప్పలాగా చేసేసి ఇక అంటు పెట్టాము. అగ్గిపెట్టె తీసుకొచ్చాము, వచ్చే ముందే అంటు పెట్టేసాము. ఇది ఏంటి అంటే ఇన్ని రోజుల కాంచి బాగా ఎండి ఎండి ఉన్నాయి కదా కట్టెలు, అవి త్వరగానే అంటుకున్నాయండి, చాలా ఈజీగా మండిపోయాయి. కాకపోతే మళ్ళీ వాటిని చుట్టూరుగా ఎగేయడానికి రాలేదు, అవి చాలా పెద్దగా మంట వచ్చేసరికి మాకు భయమైంది. నెక్స్ట్ టైం మళ్ళీ రావాలి ఖచ్చితంగా అని మాత్రం అర్థమైంది. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ చుట్టూరుగా ఉన్న కట్టెలను లోపలికి వేసి మళ్ళీ అంటు పెడదాంలే అని ఓన్లీ ఇలా పెద్ద పెద్ద కుప్పలను మాత్రమే అంటు పెట్టేసాము. అంటు పెట్టేసి వీటిని వెళ్ళిపోయామండి. కొద్దిగా ఈజీగా ఉన్న చెట్లను ఇలా తీసేసాము, కొద్దిగా హార్డ్గా ఉండేది చేయలేదు. అంతకు ముందు రోజు వర్షం పడిందండి, అంతకుముందు 2 రోజుల క్రిందనో ఏమో వర్షం పడింది, అందుకని భూమి కొద్దిగా పదనుగానే ఉంది. అప్పుడు ఈ చెట్లను తీసేస్తుంటే కూడా వచ్చాయి చేతికి. ఇలా పెట్టేశాము. ఈ దాదాపుగా ఒక దొయ్యలో ఒక 2 కుప్పలు, ఒక దొయ్యలో ఒక 2 కుప్పలు అలా అయినాయి. ఇది దాదాపుగా చాలా కంది పొరికే ఉందండి, పత్తి పొరక ఎక్కువ ఏం లేదు, తక్కువగానే ఉంది. కంది పొరికే 2 కుప్పలు పెద్దగా పడ్డాయి అంతే, తొందరలోనే అయిపోయింది. అది ఇలా కాలపెట్టేసాము. ఇప్పుడు ఈ వర్క్ నుండి స్టార్ట్ అండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్కి వచ్చినా వీడియో చూసినా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much. ఇంతవరకు సపోర్ట్ చేసిన వారందరికీ పేరు పేరున మీ అభిమానం ఇలా ఎప్పటికి ఉండాలని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను మనస్ఫూర్తిగా అంటే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీ అభిమానం ఇలా ఎప్పటికి ఉండాలండి.
నెక్స్ట్ డే వ్లాగ్ కూడా వస్తుంది. అలాగే ప్రతి వ్లాగ్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను ఇప్పటి నుండి. ఇంతకుముందు నేను కుకింగ్ వ్లాగ్స్, అలాగే life style, village life style ఇలా నేను ప్రతిదీ షేర్ చేసుకున్నాను. బట్ ఇక్కడ మేము వర్క్ చేసే వ్యవసాయం పని మాత్రం ఎప్పుడు షేర్ చేసుకోలేదండి. ఒక నేను కందులు ఎలా చేసామనేది ఒక్కటే షేర్ చేశాను మీతోటి. వీడియోస్లలో, లాంగ్ వీడియోస్లలో ఒకటి ఉంటుంది అంతే, అంతకు మించి నేను ఏది షేర్ చేయలేదు. ఇప్పటి నుండి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో నుండి స్టార్ట్ చేస్తున్నాను. మా మిన్ను మా జున్ను ఇలా క్లాత్ వేసి వాళ్ళని ఆ చెట్టు కింద కూర్చోబెట్టి మా పని మేము చేసుకున్నామండి. కొద్దిగా ఇబ్బందిగానే అయ్యింది చిన్న పాపతోటి, బట్ పని ఇప్పటికే లేట్ అయిపోయింది. మేము తన ఒక్కటి వల్ల కావట్లేదని రావాల్సి వచ్చింది నేను కూడా. నెక్స్ట్ అది అయిపోయిన తర్వాతకి చింత చిగురు, మా మిన్నుగాడ వచ్చిన కాంచి చింత చిగురు ఎప్పుడు తెంపుదాం మమ్మీ అని
అడుగుతూనే ఉన్నాడు. వాడికి చింత చిగురు అంటే చాలా ఇష్టం. వట్టి చేపలు తినదు, చింత చిగురు వట్టి చేపలు తినదు. మళ్ళీ చింత చిగురు పప్పు తినేస్తుంది, కానీ సొంతంగా చింత చిగురు ఫ్రై చేసి ఇస్తే చాలా బాగా తింటుంది. తనకు చాలా ఇష్టం ఇది. అందుకనే అంత ఇష్టంగా మమ్మీ ఎప్పుడు ఎప్పుడు తెంపుదాం ఎప్పుడు తెంపుదామని అన్న చున్ని తీసుకొని మెడకు చుట్టేసుకొని ఆల్రెడీ ఆకు తెంపేస్తుంది. నేను తీశాను వీడియో. మధ్య మధ్యలో వీడియోస్ అన్నీ మా మిన్నుగాడే తీశాడండి. తను తీసినవే నేను ఎడిటింగ్ చేశాను. కొన్ని కొన్ని వీడియోస్ తనే తీసింది, కొన్ని ఏమో నేను తీశాను. నెక్స్ట్ నేను తెంపేటప్పుడు తను తీసింది. మమ్మీ నువ్వు కూడా తెంపు, నేను తీస్తా వీడియో అని తీసింది. నేను ఇక వాడికి తెంప రావట్లేదు, అవి మండలన్నీ మీదికి ఉన్నాయి కదా, తనకు తెంప రావట్లేదు. నేను తెంపాను. తెంపుతుంటే నేను తీస్తా మమ్మీ అని వీడియో తీసింది. సర్లేని అని నేను ఉండేసాను కాముగా. చింత చిగురు, ఈ చింత చిగురు నెక్స్ట్ ఆ నైట్ వండలేదండి. నెక్స్ట్ డే ఆ నైట్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే నేను కందిపప్పు అలాగే చింత చిగురు కర్రీ చేశాను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. Thank you అండి, thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. First time ఎవరైనా మా ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాతకి ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మా వీడియోస్ అన్నీ మీరు చూసేయచ్చు. Thank you, thank you so much. Bye.